హాయ్ అందరికీ, welcome back to my channel. Veg Manchurian తినాలనుకున్నప్పుడు ఇంట్లోనే చాలా సింపుల్ వేలో తయారు చేసుకోవచ్చండి. ఎలా అనేది ఇప్పుడు మనం వీడియోలో చూసిద్దాం. ముందు ఒక గిన్నె తీసుకొని దీనిలో క్యారెట్ తురుము, క్యాబేజ్ తురుము, అలాగే ఉడికించిన ఆలు వేసి ఒక్కసారి కలిపేసి దీనిలోకి 2 స్పూన్ల వరకు మైదా పిండి, కార్న్ఫ్లోర్, అల్లం వెల్లుల్లి పేస్టు, మనకు తినేంత కారము బట్టి కారము, అలాగే రుచికి తగినంత సాల్ట్, మిరియాల పొడి, గరం మసాలా వేసి అన్నీ కలిసేలా ఒక్కసారి కలిపేసి చిన్న చిన్న బాల్లా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసుకొని డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న బాల్స్ని వేసుకొని గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మరో కళాయి పెట్టేసుకొని దీనిలోకి ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, అలాగే పచ్చిమిర్చి అండ్ ఉల్లిపాయలు వేసుకొని వేగనివ్వాలండి. ఇలా వేగిన తర్వాత సోయా సాస్, టమాటా సాస్ వేసుకొని ఒక్కసారి కలిపేసి దీనిలోకి ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకొని దానిలో నీళ్ళు కలిపేసి ఈ విధంగా వేసుకోవాలండి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఇవి అంతా దగ్గర పడేలోపు ముందుగా వేయించుకున్న బాల్స్ ఇందులో వేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ అయిన వేజ్ మంచూరియా రెడీ. అంటే మీకు కానీ నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.